మన కదిరి పట్టణంలోని, అలాగే కదిరి నియోజకవర్గంలోని, అలాగే కదిరి డివిజన్ యందు ఇప్పటి వరకు కూడా చైతన్యవంతమైన కార్యక్రమాలు ఎన్నో జరిపారు. అందులో భాగంగా ఈరోజు డిసెంబర్ 1 ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని మనము మన హాస్పిటల్, ఏరియా హాస్పిటల్లోని కదిరి యొక్క ఆవరణంలో జరుపుకుంటున్నాం. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో ఒక 10-15 సంవత్సరాల కిందట మీరు వినే ఉంటారు, పులిరాజాకి ఎయిడ్స్ వస్తుందా అని ఒక అడ్వర్టైజ్ వచ్చేది. అప్పుడు ఆ అడ్వర్టైజ్మెంట్ అనేది చాలా ఎక్కువ తీవ్రంగా వెళ్ళింది. పులిరాజుకి ఎయిడ్స్ వస్తుందా, పులిరాజు ఎవరు, అసలు ఎయిడ్స్ ఎందుకు వస్తుంది అంటే దాని ఉద్దేశం ఏంటంటే పులి లాంటి వాళ్ళకైనా సరే ఎయిడ్స్ వస్తుంది రాదు అనేది నిర్ధారించడానికి ఒక అడ్వర్టైజ్మెంట్ అనేది అప్పట్లో నిశ్శబ్దం ఛేదిద్దాం అనే పద్ధతిలో ఆ ఒక అడ్వర్టైజ్ అనేది అప్పుడు చేసేవారు. అప్పుడు మీడియాలో వచ్చినప్పుడు, దూరదర్శన్లోని అలాగే రకరకాలైన మాధ్యమాలు వచ్చినప్పుడు దానిపై చర్చ జరిగేది. దాని చర్చకు ఉద్దేశం ఏంటంటే అసలు ఎయిడ్స్ అంటే ఏమిటి, పులిరాజుకి ఎందుకు రావాలనుకుంటున్నారు, పులిరాజుకి ఎందుకు రాదు, అసలు నిశ్శబ్దం అంటే ఏమిటి, దాన్ని ఎందుకు ఛేదించాలి, ఇలాంటి పదజాలంతో ప్రజల్లోకి ఎక్కువ మంది చర్చించే అవకాశం ఏర్పడింది. ముఖ్యంగా యువత, ఎందుకంటే ఎక్కువ ఒక వయసు దాటిన తర్వాత హార్మోన్ ఇంపాక్ట్స్ వల్ల సెక్సువల్ కాంట్రాక్ట్స్ అనేవి ఎక్కువ పెరుగుతున్నాయి. గతానికి ఇప్పటికి ఏం తేడా ఏంటంటే, సెక్స్ అనేది ఒక జైవికమైన సంబంధం, అది ప్రపంచంలోని మానవ సంబంధాలు, అది కూడా ఒక ఆరోగ్యవంతమైన మానవ సంబంధానికి మూలం అది. అలాంటి దాని నుంచి ఒక తప్పుడు సంకేతంతో వెళ్ళి అదేదో ప్రమాదకరమైన అంశంలాగా దాని నుంచి నిగూఢమైన తప్పులా చేస్తే అదేమైంది, నిగుడుగా నిప్పులాగా ఇంకొంచెం దాన్ని రెట్టింపు రెట్టింపు దీంతో వ్యాధుల మూలంలో బయటకు వస్తుంది. కాబట్టి ముందు అవగాహన కలిగించాలి. దీన్ని ఒక శాస్త్రీయ పద్ధతిలో, ఒక ఏదైతే మనకి సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి వివాహం అనేది ఎట్లా అయితే ఉన్నదో, ప్రతి కులము మతము జాతులు ఎలా అయితే ఉందో, ఒక వయసు దాటిన తర్వాత మన భారత నిర్దేశించబడిన వయసు ఏదైతే 21 సంవత్సరాలు అబ్బాయిలకి, 18 సంవత్సరాలు అమ్మాయిలకి ఎలా అయితే ఉందో, తదుపరి వివాహం అనేది ఎలాగైనా తప్పదు. వివాహం అయిన తర్వాత దాంపత్య జీవితంలో వాళ్ళ మధ్య సక్రమంగా ఉన్నట్లయితే ఇలాంటివి రావు అనే ఒక భావంతో రావాలి. ఇంకా ఎయిడ్స్ అనేది ఏంటంటే ఒక సెక్సువల్ ట్రాన్స్మిషన్ డిసీజ్, STD అంటాం. ఇది ఒకటే కాదు, అనేక ఉన్నాయి, గనేరియా, సిఫిలిస్, ఇలా రకరకాలు ఉన్నాయి. అయితే ఈరోజు ఎయిడ్స్ గురించి ఎందుకు మాట్లాడుతున్నామంటే, ఎయిడ్స్ అనేది ఒక కనిపించని ఒక భయంకరమైన సైలెంట్ కిల్లర్ లాగా ఒక పాకుతూ అనేకమైన వ్యక్తుల్లోకి అది వెళ్ళింది. చాలామంది ఏమవుతారు అనుకుంటారంటే నాకు లేదు ఉంది అనుకుంటారు. బయటికి మహారాజుల్లా కనబడతారు, మహారాణుల్లా కనబడతారు, మహామహుల్లా కనబడతారు. వాస్తవికంగా వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితి అనేది ఎప్పటికప్పుడు హాస్పిటల్కి వచ్చి టెస్ట్ చేయించుకోవడము, ఒకవేళ ఇలా జరిగినట్లయితే తక్షణమే ఏదైతే ప్రభుత్వాన్ని నిర్దేశించిన మందుల జాబితా ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించుకోవడము, అలాగే ఒక నిర్దిష్టమైన కౌన్సిలింగ్ ద్వారా దాన్ని పోగొట్టుకునే ప్రయత్నం చేయాలి. అంతే తప్ప నాకు రాదు, నేను రకరకాల ఉన్నాను.
వీళ్ళు చెప్తూ ఉంటారు, ఉదాహరణకి పురుషులైతే పలానా సాధనాలు వాడాలి, స్త్రీలైతే పలానా సాధనాలు వాడాలి. ఎన్ని సాధనాలు వాడినప్పటికీ కూడా అక్రమ సంబంధాలు లేదా అనూహ్యమైన సెక్సువల్ ట్రాన్సాక్షన్స్ మైండ్ సెట్ అనేది మారిపోవాలి. అంటే అలాగని ఒకే పురుషుడు ఒక స్త్రీ అనేది ఒక నిబద్ధత జీవితంలో ఉండాలనే ఉద్దేశంలో ఎంతవరకు అయితే న్యాయబద్ధంగా ఉంటుందో, అదేవిధంగా జీవన విధానంలో కూడా స్త్రీ పురుషుల మధ్య బంధం నిలవాలన్నా, కుటుంబ వ్యవస్థ నిలవాలన్నా, సామాజిక విలువలు నిలవాలన్నా, వ్యాధులు ప్రబలకుండా ఉండి మానవాళి మరింత సంపూర్ణంగా ఉండాలనుకున్నట్లయితే ఒక పక్కన స్వయం నియంత్రణతో పాటు క్రమశిక్షణ, స్వయం నియంత్రణతో పాటు కుటుంబ వ్యవస్థ మీద నమ్మకం, గౌరవంతో ఏదైనా సరే ఉన్నట్లయితే పరిపూర్ణంగా మాట్లాడుకోవడము, ఆ యొక్క డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఇగో ఇలా జరిగింది, ఇది ఒక తప్పని పరిస్థితులు తప్పు చేశాము, దీనికి ఏమైనా మార్గం ఉందా అని అడగడము ఏమైనా జరుగుతూ ఉండాలి. అంటే అర్థం ఏంటంటే యువత ముఖ్యంగా చాలామంది పిల్లలకి తెలియదు, అక్షరాస్యులు నిరక్షరాస్యులు కాదు. ఈ వ్యాధి గురించి చెప్పాలనుకున్నట్లయితే చాలామంది పిల్లలకి కానీ పెద్దలకి కానీ తెలియదు. రకరకాలైన పరిస్థితుల్లో ఆ కూపంలోకి వెళ్తారు. మనకు తెలిసిందే, నిరక్షరాస్యత ఎక్కడ ఎక్కువ ఉంటుందో, ఆర్థిక పరిస్థితులు ఎక్కడైతే తక్కువ ఉంటాయో, ఎక్కడైతే గుర్తింపు లేని జీవితం ఉంటుందో, ఎక్కడైతే అణగారిపడి ఉన్నామని ఒక భావం వస్తుందో, ఎక్కడైతే తన యొక్క స్థితిని మెరుగుపరుచుకుని కంపారిజన్ అంటే వాళ్ళని జీవించాలనుకుంటారో అక్కడ ఇలాంటి బలహీన పరిస్థితుల వల్ల వాళ్ళు ఇలాంటి తప్పులు చేసే అవకాశం ఉంటుంది. ఈ తప్పుల్లోని వాళ్ళ జీవితాలు కూడా మరిగిపోతాయి, ముగ్గిపోతాయి. అనుకోకుండా వాళ్ళు కూడా ఈ యొక్క వ్యాధికి ఈ యొక్క దాన్ని ఏమంటారు దుస్థితికి చేరిపోతున్నారు. కాబట్టి అందరికీ ప్రజలకి ఈ యొక్క మీడియా ద్వారా మీకు తెలియజేసింది ఏమనగా, నిశ్శబ్దం ఛేదిద్దాం, ప్రతి ఒక్కరూ తన ఆరోగ్యం పైన పరిరక్షణ కలిగించుదాం, కుటుంబ వ్యవస్థను కాపాడుకుందాం, దాంపత్య జీవితం గొప్పతనం తెలియజేద్దాం.